దారిని అడ్డుకోవడం సరికాదు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని అన్నారం రోడ్డుకు వెళ్లే మార్గంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జర్నలిస్టులకు డబల్ బెడ్ రూమ్ ఇండ్లతో పాటు 30 ఫీట్ల రోడ్డును కూడా మంజూరు చేయడం జరిగింది. ఈ సందర్భంగా జర్నలిస్టు మిత్రులు నాగపురి అశోక్ గౌడ్, కృష్ణ ప్రసాద్, గజ్జెల వినోద్ రెడ్డిలు మాట్లాడుతూ గత ప్రభుత్వం జర్నలిస్టుల సంక్షేమం కోసం డబల్ బెడ్ రూమ్లను కేటాయిస్తూ 30 ఫీట్ల రోడ్డును కూడా జర్నలిస్టుల స్థానికులు రైతులు నడవడానికి వీలుగా ఏర్పాటు చేయగా ఆ దారివెంట రైతులు తమ వ్యవసాయ బావుల వద్దకు వెళుతున్న క్రమంలో కొంతమంది జర్నలిస్టులు ఆధారి కేవలం జర్నలిస్టులు మాత్రమే ఉపయోగించుకోవాలని అభ్యంతరం తెలుపుతూ తొర్రూరు మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రం ఇవ్వడం విడ్డూరంగా ఉందని తెలుపుతూ ఆ దారిలో అందరూ నడిచేందుకు వీలుందని పేర్కొంటూ ఆ దారి వెంట రైతులు, స్థానికులు, ప్రజలు నడవాలని స్థానిక కమిషనర్కు వినతిపత్రం ఇవ్వడం జరిగిందని కమిషనర్ శాంతికుమార్ సానుకూలంగా స్పందించడం జరిగిందని తెలుపుతూ ఈ దారిపై అభ్యంతరం తెలిపిన జర్నలిస్టు మిత్రులు మరోసారి పునరాలోచన చేసుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు లకావత్ యాదగిరి నాయక్, యనగందుల సంతోష్, సిరికొండ విక్రమ్ కుమార్, రమాకాంత్, శ్రీకాంత్ చౌడవరపు రాము తదితరులు పాల్గొన్నారు.
లోని జర్నలిస్టులకు కేటాయించిన డబుల్ బెడ్రూమ్ల నుండి 40 ఫీట్ల దారితోనే కింద వెంచర్ చేసుకుంటున్న రియల్టర్లు, దాంతో మా డబుల్ బెడ్రూమ్ల కూడా ఎంతో కొంత డెవలప్ అవుతుంది. ఇంతకుముందు అనేక అసాంఘిక కార్యక్రమాలకు నిలయంగా మారి అక్కడ చెత్త చెదారం ఉన్నా కూడా దాన్ని బాటను నీట్గా చేసి మా జర్నలిస్టులకు కూడా ఎంతో మెరుగుగా ఉన్నది. రేపు ముందు ముందు కూడా మా కాలనీ అభివృద్ధి చెందుతుందన్న ఆకాంక్షతో ఈరోజు కమిషనర్ గారిని కలిసి మాకు ఎటువంటి అభ్యంతరం లేదని మాకు వచ్చిన జర్నలిస్టుల ఇండ్లు వచ్చిన మిత్రులందరం కలిసి అటువంటి దారి గుండా పోవడము మేము ఎటువంటి అభ్యంతరం చెప్తలేము. ముందు ముందు కూడా రియల్టర్లు ఆ దారిని కూడా డెవలప్ చేసి మా జర్నలిస్టుల మిత్రులకి సహకరిస్తారనే ఆకాంక్షతో మేము ముందుకెళ్తున్నాం. కాబట్టి మిగతా జర్నలిస్టులు అందరూ కూడా దీన్ని స్వాగతించాలని మేము కోరుకుంటున్నాం.
లో గల వెంచర్లను కానీ వ్యవసాయదారులు కానీ ఈరోజు వ్యవసాయ డబుల్ బెడ్రూమ్గా నిర్మించినటువంటి దారిని చక్కగా దారి పోవడానికి అడ్డగిస్తున్న క్రమంలో ఇవాళ రైతులు అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. వాళ్ళకు మేము సహకరిస్తున్నాం. రైతులు కానీ వెంచర్లు చేసిన వాళ్ళు కానీ రియల్టర్లు కానీ ఎవరైనా ఆ దారి తీస్తేనే కనుక మన డబుల్ బెడ్రూమ్కు కొంచెము మెరుగ్గా ఉంటుంది. ఇంతకుముందు స్లమ్ ఏరియా ఏర్పడి ఆడ ఆకస్మిక కార్యక్రమాలు చేపట్టడం వల్ల ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పి మీకు క్లియర్ చేసుకోండి అని చెప్పినాం. మేము కూడా వాళ్ళకి ఎవరైనా వ్యవసాయదారులు కానీ రియల్టర్లు కానీ దారి కనుక కావాలని కనుక వాళ్ళు అనుకుంటే చక్కగా నేరుగా తీసుకోవచ్చు. వాళ్ళకు మేము 100% మేము హెల్ప్ చేస్తున్నాం. మేము ఈరోజు కమిషనర్ గారు కలిసి రిక్వెస్ట్ చేసినాం. వినతి పత్రం మా అందరి జర్నలిస్టు తరపున జర్నలిస్టు మిత్రులందరం కలిసి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. Thank you.
Thorrur municipality రోజు రోజుకు దినదిన అభివృద్ధి చెందుతున్నటువంటి క్రమంలో ఈరోజు అన్నారం రోడ్డుకున్నటువంటి జర్నలిస్ట్ కాలనీ పక్కమటి ఒక రైతులు కానీ తర్వాత అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా వెంచర్లు కానీ జరుగుతూ ఉంటే దానికి పోవడం కోసం జర్నలిస్ట్ కాలనీ నుంచి ఉన్నటువంటి 40 ఫీట్ల రోడ్డు నుంచి ఎవరైనా నడవచ్చు అనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు కమిషనర్ గారిని కలిసి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. జర్నలిస్ట్ కాలనీ ఇంత ముందుకు ఉన్నటువంటి రోజు నైటు చాలామంది అక్కడికి వచ్చి బీర్లు తాగడం, వివిధ కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. అక్కడ చెట్లు చెత్త చెదారంతో ఉండేది. ఇప్పుడు దాన్ని క్రమేణా దాన్ని బాగు చేయడం కోసం దాని కింద ఉన్నటువంటి వ్యవసాయ భూములు కానీ వ్యవసాయ రైతులు కానీ కొంతమంది రియల్ ఎస్టేటు వ్యాపారస్తులు దాన్ని డెవలపింగ్ చేస్తూ ఉన్నారు ఆ ప్రాంతాన్ని అంతా. దానికి మేము మా జర్నలిస్ట్ కాలనీ నుంచి పోవడం కోసం మేము అందరం కూడా ఏకీభవించి ఈరోజు కమిషనర్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.